సుదీర్ఘకాలంగా అణిచివేతకు గురవుతున్న షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల ప్రజానీకానికి అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో సహకరించి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని రాష్ట్ర S C S T కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య ఆదేశించారు. ఉద్యోగుల సర్వీస్ మ్యాటర్తో పాటు SC ST ప్రజలు ఎదుర్కొంటున్న భూ సంబంధిత వ్యవహారాలు, అట్రాసిటీ కేసుల విషయంపై రాష్ట్ర కమిటీ సభ్యులతో కలిసి ఆయన సమీక్ష నిర్వహించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ఈ సమీక్షా సమావేశానికి అన్ని శాఖల ఉన్నతాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. జిల్లాకు చేరుకున్న S C S T కమిషన్ చైర్మన్ వెంకటయ్యతో పాటు సభ్యులకు జిల్లా అదనపు కలెక్టర్ మోహన్ రావు, జిల్లా ఎస్పీ జానకిలు స్వాగతం పలికారు. పోలీస్ శాఖ తరఫున వారికి గౌరవ వందనం సమర్పించారు. SC ST ప్రజానీకం నిరంతరం అణిచివేతకు గురవుతున్నారని, వారిని ఆదుకునేందుకు కమిషన్ అన్ని విధాలా కృషి చేస్తుందని వెంకటయ్య పేర్కొన్నారు. ప్రజల నుంచి వస్తున్న విజ్ఞప్తులను స్వీకరించి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి వాటికి వెంటనే పరిష్కార మార్గాలు చూపుతున్నామని చైర్మన్ వెంకటయ్య పేర్కొన్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాకు చెందిన పలువురు SC ST సంఘాల నాయకులు, సభ్యులతో పాటు సమస్యలను ఎదుర్కొంటున్న ప్రజలు సమీక్షకు హాజరై తమ సమస్యలను కమిషన్ దృష్టికి తీసుకెళ్లారు.
SC ST అట్రాసిటీస్ కేసులు పాత పెండెన్సీని ఒక నెల రోజుల లోపల పూర్తి చేసుకోవాలని, అలాగే ల్యాండ్ కేసులను కూడా ఒక నెల రోజుల లోపల పూర్తి చేసుకోవాలని చెప్పి కూడా సమావేశం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ నేను కలెక్టర్ గారిని, మన ఎస్పీ గారికి నేను ఆదేశిస్తున్న ఏంటంటే తప్పకుండా ఈ నెల లోపల ఈ రెండు సమస్యలు కూడా పూర్తి స్థాయిలో పరిష్కారం కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా సివిల్ రైట్ డే, పౌర హక్కుల దినోత్సవాన్ని తప్పకుండా నెల చివరి వారంలో తప్పకుండా జరపాలని, సంవత్సరం యాక్షన్ ప్లాన్ క్యాలెండర్ తయారు చేసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చినాం. SC ST కమిషన్ మరి జిల్లా రాష్ట్రం లెవెల్లో ముప్పై మూడు జిల్లాల్లో తిరిగి అన్ని సమస్యలపై, అన్ని గురుకులాలపై కానీ, మరి బాసర త్రిబుల్ IT విషయంలో కానీ చాలాసార్లు కూడా తిరిగి మేము సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి కొంచెం పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేము ఇరవై ఐదు ముప్పై గురుకులాలు తిరిగి ఇలా నివేదిక ఇచ్చి గౌరవ ముఖ్యమంత్రితోని నలభై శాతం మరి కాస్మెటిక్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు పెంచిపిచ్చి మరి మేమందరం కూడా గరీబుల పిల్లలకు కూడా న్యాయం జరిగే విధంగా మా కృషి మేము చేసినామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు వచ్చినప్పుడు ఈ సాధునగర్లో మరి రామరెడ్డి అని ఒక సిఐ ఒక దళిత మహిళపై థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే అక్కడికి వచ్చి మేము మాకు ఆ సీఎం గారు అమెరికాలో ఉన్న మరి వేం నారాయణ రెడ్డి ప్రభుత్వ సలహాదారుకు మెసేజ్ పంపించి మరి ఇరవై నాలుగు గంటలలో కూడా సిఐని నలుగురు అధికారులను కూడా పోలీసు అధికారులను సస్పెండ్ చేసినటువంటి చరిత్ర మీరు చూశారు. SC ఎస్టీల భూములను ఎవడు ఆక్రమించినా ఎంతటి గొప్పవాడైనా వారిని వాళ్ళని తిరిగి ఆ భూములు మా ఎస్సీలకు సాయం చేసేంత వరకు SC ST కమిషన్ నిద్రపోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి SC ఎస్టీల భూముల విషయంలో కానీ కేసుల విషయం కానీ ఎవరు అలసత్వం వహించినా వారిపై కఠిన చర్యలు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేసినాం. మరి సప్లాన్ నిధులు కూడా మరి తప్పకుండా పక్కదారి పెడితే మాత్రం తప్పకుండా కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి కూడా సంబంధిత అధికారులను కూడా చెప్పడం జరిగింది. అందరూ కూడా మీరు అందరూ ఆలోచించాలి. మీ జిల్లాలో జరిగింది, ఇవాళ మన మన చెంచు ఈశ్వరమ్మ చెంచు ఈశ్వరమ్మకు అత్యాస మాకు అన్యాయం జరిగితే కమిషన్ అక్కడ పోయింది. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, మూడు లక్షల రూపాయలు ఇప్పించినాం, ఇల్లు కూడా పూర్తి అయింది.